ఎందుకు తీసుకున్నావు టికెట్ చెప్పండి.
నేను ఎందుకంటే బస్సుకే ఎక్కువ ఆదాయం కదండి. బస్సు ట్రావెలింగే ఎక్కువ ఆదాయం. ఆ బస్సుకే డబ్బులు లేకుండా ఎక్కాలంటే బోల్డు బోల్డు తక్కువ వస్తుంది కదా గవర్నమెంట్కి. ఇప్పటికే పాతది బోల్డు బాకీ అయిపోయామంటున్నారు పాత పరిపాలనలో.
రైట్.
ఈ పరిపాలన అయితే మొత్తం ఇంకా అయిపోతాం కదా. అందుకని ఎవరి మట్టుకు వాళ్ళు కొంచెం ఆదాయం బస్సుకి పది రూపాయలు దూరం అనుకోండి ఫోన్లే ఇచ్చారు కాబట్టి ఎక్కాలి. దగ్గర దగ్గర అనుకో పది ఇరవైకి అనుకో టికెట్ తీసుకోవాలి తప్పదు. అయినా ఈ స్కీమ్ పెడతాం వేస్ట్ నాకు నాకు తెలుస్తుంది చాలా. అది వచ్చేది ఆదాయం వచ్చేది
సరే, ఏ- ఏదేమైనా మీరు ఏంటంటే ఫ్రీ బస్ జర్నీకి ఇష్టపడతలేదు అంతేనా?
ఇష్టపడుతుంది.
ఓకే అమ్మ.
ఎందుకంటే పెట్రోల్ బంకు ఇదే కదా గవర్నమెంట్కి ఆదాయం. ఇంకా ఆదాయం ఏముంది, అసలు ఆదాయమే కోల్పోతుంది కదా. అందుకనేసి అందరూ కూడా మనసున్న వాళ్ళు అందరూ కూడా ఇది కోఆపరేట్ చేస్తే చాలా మంచిది గవర్నమెంట్ గవర్నమెంట్కి. గ- డొక్కు కొట్టుకున్నా కొట్టుకుపోయినా మనకు అనవసరం. అది మన మన పద్ధతిలో మనం వెళ్ళాలి. అదండి నాకు కావాల్సింది. నా పద్ధతి ఫ్రీ బస్ అయితే నాకు ఇష్టం లేదు ఎక్కడానికి.
ఓకే అమ్మ.
Thank you.
Okay అమ్మ, thank you అమ్మ.